ఇది హైటెక్ సిటీ మైంపీస్ అలాంటి ఏరియా పోయే flyover ఇదైతే దుర్గం చెరువు ఇలాంటిది. ఈ flyover పైన కూడా వీడియో అంటే దీని మీద కాదను, రెండు గ్లాసులు చూద్దాం. ఇక్కడ ఈ మధ్య కొత్తగా వేసిన flyover అయితే ఇదే. మా వాళ్ళు కొంతమంది తిడుతున్నారు, నువ్వు మంచి బిజినెస్ చేతిలో పెట్టుకొని ఈ పనులన్నీ ఏంటివి, యూట్యూబ్లో ఇదంటావు అదంటావు అని అంటున్నారు కొంతమంది. కాకుంటే మనం తీయాలని చెప్పి అందరూ చూపించాలని చెప్పి అనే ఉద్దేశంతో అయితే వీడియోలు తీస్తున్నాం. ఛానల్ ఏమైనా పాపులర్ అయితే పైసలు కూడా వస్తాయని చూపిద్దామని కూడా కాదు, అట్లా ఉద్దేశం ఉంది, నా స్వార్థం కూడా ఉంది, పైసలు కూడా వస్తాయని చెప్పి వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. చూడొచ్చు ఏరియా మొత్తం. ఏఐజీ ఏఐజీ హాస్పిటల్ అయితే పక్కకి చాలా డౌన్. ఇదిగోండి ఇక్కడ బాగుంటాయి. ఇది ఈ ఆఫీస్ చాలా పెద్దది, చాలా అంటే చాలా. ఇది flyover పైన మనం ఇంతకుముందు కోకాపేట పోయే flyover అదే, ముందు వచ్చేది ఐకా సెంటరు, మీకు తెలుసు కదా ఇదంతా ఏరియా. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియోలు అయితే మనం పెట్టడం జరుగుతుంది. తెలిసిన వాళ్ళు ఎవరుంటే స్కిప్ చేయండి, చూడాలనిపించిన వాళ్ళు చూడండి వీడియో పూర్తిగా, వీడియో అయితే స్కిప్ చేయకండి. మనం ఇప్పుడు లెఫ్ట్ తీసుకుని పోతున్నాం. ఇప్పుడు మనం ఇప్పుడు మన సికింద్రాబాద్ పోవాలంటే లెఫ్ట్ దగ్గర రైట్లో కూడా వీడియో తీయాలి, ఇటు కూడా తీయలే. కానీ అయితే ప్రస్తుతానికి ఈరోజు నాకు అరిసెలు ఆర్డర్ ఉండే, మూడింటికి అరిసెలు ఇవ్వాల, అందుకని నేను తొందరగా పోవడం జరుగుతుంది. ఇది వీడియో అయితే. ఇది మన గచ్చిబౌలి ఏరియా వచ్చిన గచ్చిబౌలి. ఇదిగోండి సిగ్నల్ నుంచి పోతే హైటెక్ సిటీ, లెఫ్ట్ పోతే ఇక్కడ నుంచి ఏఐజిఎం హాస్పిటల్. ఇలాంటివి మనం ఇంతకుముందు చిన్న వీడియో పెట్టి ఇదే ఏరియాలోది మీరు చూసినట్టయితే. ఇక్కడే ఓ మొన్న ఇదే ఏరియాలో అక్కడ వంద కోట్ల రికార్డు బద్ద అది అది అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నూట డెబ్బై ఏడు కోట్ల ఎంతో న్యూస్లో చెబుతున్నారు ఎకరం ఇదే ఏరియాలో.
ఇదేంటంటే కొంచెం ముందుకు పోవాలా, ముందుకు పోయిన తర్వాత రైట్ సైడ్లో అనుకుంటా. ఇక్కడ హైటెక్ సిటీ దుర్గం చెరువు రోడ్ ఇది. మళ్ళీ flyover ఎక్కుతున్నాం మనం. ఐకే సెంటర్ ఇది లెఫ్ట్ సైడ్లోది చూడవచ్చు మీరు. ఐకే సెంటర్ మళ్ళీ flyover ఎక్కుతున్నాం. ఇది కూడా మొన్న ఆడ తీసిన కోకాపేటలో మన సత్వా కన్స్ట్రక్షన్ గురించి ఒక ఎనిమిది కన్స్ట్రక్షన్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ చూపించిన అనేది తీసిన వీడియో మొత్తం డిలీట్ అయిపోయింది. చాలా బాధ అనిపించింది ఆ రోజంతా తీసింది మొత్తం డిలీట్ అయిపోయిందని. ఎట్లా అయిపోతుంది అయిపోతుంది డిలీట్. ఇది కూడా ముందు అటువైపు My Home భుజ ఇదే ఇదే ఏరియాలో ఈ చెట్లలో అనుకుంటా నూట ఇదే ఉండదు ఇక్కడే అనుకుంటాను నేను. ఈ flyover పక్కకి My Home భుజ అటువైపు ఇటువైపు కానీ మొత్తానికి నూట డెబ్బై ఏడు కోట్లు కోట్లు ఎకరం భూమి రేటు రికార్డు. ముందు కనపడేది సత్వా కన్స్ట్రక్షన్. చాలా పెద్ద అవి కూడా ఆఫీసులు మూడు అయితే కడుతున్నారు అక్కడైతే, ముందు బోర్డు పెట్టి ఉంది చూడొచ్చు. ఇదే ముందు కనపడుతుంది సత్వా కన్ కన్స్ట్రక్షను. చూడండి, నా భాష కొంచెం అప్పుడప్పుడు కొద్దిగా మోటుగా ఉంటుంది, ఓటుగా ఉండేది. నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి నాకు వచ్చిన భాషలో నేను మాట్లాడుతున్నా, తప్పదు. నైస్గా మాట్లాడాలా అంటే ఎన్ని రోజులైనా మాట్లాడతాం, ఒక రోజు రెండు రోజులు మాట్లాడతాం, రోజు మాట్లాడలేం కదా. మనకి ఏది ఉందో బర్త్ నుంచి అది మాట్లాడింది బెటరు. అందుకని నేను అప్పుడప్పుడు ఇంగ్లీష్ కూడా ఏదైనా కొంచెం చిన్న చిన్న అవుతున్నా కానీ మాట్లాడటానికి ఇష్టపడలేదు. అందుకని కొంచెం అర్థం చేసుకోండి. చదువుకుంటే ఇది చేసేవాడిని కాదు కదా, మంచి జాబ్ చేసుకునేవాడిని మంచిగా. సండే సండే పిల్లల్ని తీసుకుని షాపింగ్కి వెళ్ళేవాడిని శాలరీ పడగానే. అలాంటివి అన్నీ ఏమీ లేవు. మా పిల్లోడు కూడా అంటుంటారు, డాడీ నువ్వు జాబ్ చేస్తే మంచిగా ఉండేది మాకు అని అని అంటుంటారు. ఇది ఇది చాలామంది చూసే ఉంటారు, ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలామంది వీడియోలు పెడుతూనే ఉంటారు ఈ రోడ్లో. ఈ రోడ్డు కూడా ఇది బాగా బాగుంటుంది. ఇక్కడ మొత్తం గ్లాసులతోనే మొత్తం సాఫ్ట్వేర్ ఆఫీసులే కాబట్టి. అది కూడా ముందు సత్వా కన్స్ట్రక్షన్, పక్కన కూడా ఇంకోటి ఉంది ఇప్పుడు కడుతున్న కొత్త కన్స్ట్రక్షన్. మీరు చూస్తున్నట్టయితే చూపించిన ఎంతముందు ఇదిగోండి, ఇదే సత్వా కన్స్ట్రక్షన్ ఇప్పుడు కొత్తగా కట్టే ఇవి కూడా కొత్తగా స్టార్ట్ అయింది రెండు వేల ఇరవై ఐదు. బాగా స్పీడ్గా అవుతుంది ఇదైతే. ఇలాంటి పెద్ద పెద్ద మూడు ఉన్నాయి ఇక్కడ, మూడు కడుతున్నారు.
మీరు ఈ ఏరియా అంతా చూసే ఉంటారు, ఇంత చూసిందే మనం చాలా పెట్టిన వీడియోలు ఇటు కొంత. అయితే జామ్ అవుతుంది flyover దిగే వరకు ఇది కొంచెం జామ్ అవుతుంది ఎందుకో ఈ మధ్య, అంత ముందు లేదు. కానీ నేను చెప్పుకోవడం మర్చిపోదాం, ఇది ఇప్పుడు ఇంతకుముందు కొంచెం డెవలప్మెంట్ గురించి కూడా మాట్లాడేవారు, ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుందని దీని గురించి మాట్లాడుతున్నారు. హైదరాబాద్ అనగానే కొంతమంది కామెంట్ చేసి ఫస్ట్ ఏంటంటే అబ్బో ట్రాఫిక్ జామ్ ఫుల్ విపరీతంగా అయిపోతుంది అన్నట్టు మాట్లాడుతున్నారు ఈ మధ్య అయితే. డెవలప్మెంట్తో పాటు డెవలప్మెంట్తో పాటు ఇది కూడా ప్లస్ మైనస్. ఇదిగోండి ఇది కూడా ఒకటి పక్కన అయితే అవుతుంది. ఇది కూడా సాఫ్ట్వేర్ ఆఫీస్ అనుకుంటా. ఒక అన్న నేను ఏఐజిఎం హాస్పిటల్ ఏజిఎం హాస్పిటల్ దగ్గర నుంచి ఒక ఇది కూడా సాఫ్ట్వేర్ అని అంటే అన్న అంటుండే అది వైట్ హౌస్ బార్ కావచ్చు, లేకుంటే అదే బార్ కావచ్చు, ఇంకా వేరే ఏదైనా కావచ్చు, నువ్వు సాఫ్ట్వేర్ ఆఫీస్ అని అక్కడ చెబుతూ అని అండవు. అంటే నేను ఎగ్జాంపుల్ చూసి చెప్పినానా, ఈ గ్లాస్ ఫీడింగ్ అయ్యి చూస్తే నాకు అలానే అనిపిస్తుందని. అలా ఏ ఊరు మనం కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడే ఎట్లా వెళ్తుంది అది కరెక్ట్ అన్న చెప్పింది కూడా. ఇదిగోండి ఈ విధంగా అయితే లాస్ట్ ఇయర్ వరకు అయితే వచ్చిన దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి. ఈ వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా, అప్పటికి ఎనిమిది నిమిషాలు అయిపోయింది. ఇంత లాంగ్ వీడియో అంటే ఎవరు చూస్తారు, అంత షార్ట్లు ఎక్కువ చూస్తున్నారు. కాకుంటే ఈ వీడియో ఈ బ్రిడ్జి కేబుల్ బ్రిడ్జి అయ్యే వరకు నుంచి తీసేద్దామని. కేబుల్ బ్రిడ్జి చూడొచ్చు మీరు. కేబుల్ బ్రిడ్జి వరల్డ్లో మూడోది అంటాం మన, మూడోది అన్నారు అప్పుడు, రెండే రెండు పిల్లలతో. ఇదిగోండి ఇది కేబుల్ బ్రిడ్జి. అన్న బండి వెనక్కి తిప్పుతున్నాడా. ఫోటోలు వీడియోలు అయితే అబ్బా నైట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. నైట్ మాత్రం పన్నెండు ఒంటి గంట వరకు పిల్లోళ్ళు ఈ సైడ్లో లెఫ్ట్లో ఉంది చూసారా, ఆ సైడ్లో అయితే చాలామంది ఫోటోలు వీడియోలు తీస్తారు. సాటర్డే సండే అయితే ఖాళీ ఉండదు, ఇది ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఈ లైటింగ్ ఈ మధ్య కొంచెం తగ్గించినట్టు, లైట్ రావట్లేదు ఒక్కొక్కసారి కేబుల్ బ్రిడ్జి పైన. ఇక్కడ వరకు కేబుల్ బ్రిడ్జి ఎండు ముందు కనపడే ఆఫీస్ అనుకుంటేదో. ఇదండి అందరికీ thank you so much video watch చేసినందుకు ఇప్పుడు వరకు.